మీరు ఎప్పుడు ఇండస్ట్రీకి వచ్చారు? మీ జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయింది?
నేనంటే కరెక్ట్‌గా చెప్పాలంటే 20s లోపలే వచ్చాను నేను. 20s లోపలే వచ్చాను. అంటే నేను బేసికల్‌గా క్లాసికల్ డాన్సర్‌ని నేను.
ఓకే.
సో, నా క్లాసికల్ ఇదిలో నేను అంటే ఒక స్కూలు, డాన్స్ స్కూల్ పెడదామని చెప్పి అనుకున్నాను. అనుకోని అంటే అప్పటికే అంటే ఫార్చునేట్‌లీ మ్యారేజ్ కూడా అయిపోయింది.
కానీ ఒకటి మేడం, అంటే మీ మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నాను కదా, మీ ఐస్, మీ ఫేస్ నిజంగా ఒక క్లాసికల్ డాన్సర్కి ఎలాంటి ఫీచర్స్ ఉండాలో ఆ ఫేస్లో, ఆ కళ్ళలో ఆ కళ అయితే ఖచ్చితంగా ఉంది. అంటే ఎవరికి చూసినా కూడా మేడంని చూడగానే క్లాసికల్ డాన్సర్ అని తెలిసిపోయేంత ఆ కళ మీ మొహంలో కనిపిస్తుంది.
మీరన్నారు కాబట్టి నా గురించి నేను గొప్పగా చెప్పుకోను. కాకపోతే ఏంటంటే నన్ను చూసినప్పుడు నా కళ్ళు మాట్లాడతాయి అని చెప్తారు.
అవును.
సో, నేను అంటే ఉన్నా కూడా మామూలుగా ఉన్నా కూడా నా కళ్ళ ఎక్స్‌ప్రెషన్స్ దాంతోటి నా కళ్ళే మాట్లాడతాయని చెప్తారు. సో, అది భగవంతుడు నాకు ఇచ్చిన అదృష్టం. ఇలాంటి జన్మ ఇచ్చిన మా అమ్మకి thank you.
నేను కూడా వెంటనే కనిపెట్టేశాను, చూసారా?
చూసారా? అదే.
ఓకే.
అవును.
చెప్పండి మేడం. అంటే భరతనాట్యం?
భరతనాట్యం కాదు. యాక్చువల్‌గా ఫస్ట్ స్టార్టింగు ఆంధ్రనాట్యం నేర్చుకున్నాను. నేను నటరాజ రామకృష్ణ గారి శిష్యురాలిననమాట. సో, ఆయన దగ్గ అంటే ఆయన శిష్యుల దగ్గర మేము నేర్చుకున్నాం. సో, నేర్చుకుని ఏదో ప్రోగ్రామ్స్ అవన్నీ ఏదో సరదాగా అలా ఇవ్వడం జరిగిపోయింది. కానీ తర్వాత వచ్చేటప్పటికి నాకు అనిపించింది, అంటే డాన్స్ అంటే ఇప్పుడు మనకి దేంట్లో ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుందో అదేదో సాధిద్దాం అని చెప్పేసి అనుకుంటాం కదా! సో, అలా నాకు అది డాన్స్ అంటే చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ అయిపోయింది నాకు. ఎలాగైనా సరే దాన్ని ఏదో చేద్దాం ఏదో అనుకుని, అయితే కాకపోతే ఏంటంటే అది ఆంధ్రనాట్యం అనేది మన గవర్నమెంట్ దాంట్లో ఎక్కడా కూడా దాన్ని గుర్తింపు లేదు అది.
గుర్తింపు.
భరతనాట్యం, ఆంధ్రనాట్యం, కథక్ అలాంటివి ఉన్నాయి కానీ ఈ ఆంధ్రనాట్యంది లేదనమాట.
ఓకే.
అయితే అప్పుడు మళ్ళీ కొంచెం బాధ అనిపించింది. ఎలా ఏంటనంటే అప్పుడు ఎవరో కొంచెం ఆలోచన చెప్పారనమాట. కూచిపూడిలో జాయిన్ అవ్వు, కూచిపూడి నేర్చుకుంటే గనక ఆల్రెడీ డ్యాన్స్ వచ్చు కాబట్టి కూచిపూడి దాంట్లో నేర్చుకుంటే దాని తర్వాత దానికి కూడా మన ఎగ్జామ్స్ ఉన్నట్టుగా
అవును. అవును, రైట్. వాటికి కూడా ఎంట్రన్స్ ఎగ్జామ్ అవి
ఉంటాయి అని చెప్పి చెప్పారు. అయితే అప్పుడు మళ్ళీ కూచిపూడి నేర్చుకోవడం స్టార్ట్ చేసి సర్టిఫికేట్ కోర్సు, నెక్స్ట్ డిప్లొమా అంతవరకు చేశానన్నమాట. తర్వాత ఇంకా మ్యారేజ్ అయిపోయింది. ఇంకా ఏం చేద్దాం, ఇంకా కెరీర్ ఏదో ఒకటి చెయ్యాలి కదా, మ్యారేజ్ అయ్యి అంటే తొందరగా అయిపోయింది. సో అప్పటికే ఇద్దరు పిల్లలు.
అబ్బా!
<chuckles> సో అదే.
అప్పుడే పెళ్ళైపోవడం, పిల్లలు.
సో ఏదో ఒకటి చేద్దాం అనుకుని, అంటే ఆల్రెడీ అప్పటికి నేను ప్రైవేట్గానే బీకామ్ తర్వాత ఎంఏ తెలుగు స్టడీస్లో ఫినిష్ అయిపోయింది.
ఓకే.
సో దీంట్లో కూడా బిఏ ఎంఏ అనేది ఉంది, కోర్స్ నేర్చుకుంటే కనుక సర్టిఫికేషన్ అది అవుతే దాంతో స్కూల్ ఏదన్నా పెట్టచ్చు అని చెప్పి ఆలోచన వచ్చిందనమాట.
సర్టిఫికేషన్స్. మంచి ఆలోచన ఎంతమందికి నేర్పించాలనేది మంచి
<chuckles> నేర్పించాలి. అంటే ఇప్పుడు నాకొచ్చింది ఇది కాబట్టి నేను అందరికీ నేర్పిస్తే అంటే లైఫ్ లాంగ్ దాని మీద డిపెండ్ అయిపోయి ఉండిపోవచ్చు కదా అని
అంతే కదా! మన కళనైనా మేడం, మన కళని 10 మందికి చెప్తేనే మనకి ఇంకా వస్తుందని చాలా మంది చెప్తూ ఉంటారు.
సాటిస్ఫాక్షన్ ఉంటది. అవును. మనకిష్టమైన పనిని అందరితో పంచుకుంటేనే దాంట్లో ఆనందం అనేది డిఫరెంట్‌గా ఉంటుంది. సో, అలా అనుకోని స్టార్ట్ చేశాననమాట నేను. ఎంఏ డిగ్రీ కడదామని చెప్పేసి డాన్స్‌లో మొదలుపెట్టాను. మొదలుపెడితే అప్పుడే మన సౌమిత్రి స్కూల్ ఆఫ్ డాన్స్ అని చెప్పి ఆర్టీసీ క్రాస్ రోడ్స్‌లో ఉందనమాట.
ఓకే.
అక్కడ వీళ్ళు మన మీర్ గారు సెలక్షన్స్ కోసం వచ్చారు.
ఓహ్! ఆ!
సో, నాకు అప్పటిదాకా తెలీదు. అంటే టీవీ తక్కువ నేను చూసేదాన్ని.
ఓకే.
జ్యోతిరెడ్డి గారు అక్కడ స్టూడెంట్ అంట, రాగిణి గారు స్టూడెంట్ అంట, ఇంకా పుష్ప గారు డబ్బింగ్ ఆర్టిస్ట్ పుష్ప గారు వీళ్ళంతా కూడా అక్కడ స్టూడెంట్స్ అంట. అంటే నాకంటే సీనియర్స్ వాళ్ళంతా కూడా.
అంత పెద్ద పెద్ద అంటే మీరన్నట్లు వాళ్ళందరూ కూడా భరతనాట్యంలో మంచి ఇదున్న
అవును. వాళ్ళకి దాంట్లో ప్రవేశం ఉంది. సో, అక్కడ వాళ్ళు ఆల్రెడీ సీనియర్స్ అని చెప్పి తెలిసి అబ్బో! అనుకున్నాను. సో, అలా పరిచయం అయ్యేటప్పటికి వాళ్ళన్నారు, నీకు ఒక క్యారెక్టర్ అవసరం ఉంది చేస్తారా అని అడిగారు నన్ను. అంటే లేదండి డాన్స్ అంటే ఇష్టం, డాన్స్ ఎగ్జామ్ కడుతున్నాను. నేను ఈ మూవీస్ అవి పెద్దగా నేను చెయ్యను అని చెప్పా. కానీ వినిపించుకోలేదు. అంటే కావాలి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక క్యారెక్టర్ అంటే అప్పుడే సనా గారు చాలా బిజీగా చేస్తున్నారు. ఆవిడ కాంబినేషన్‌లో ఒక సాంగ్ ఏదో ఉందని చెప్పి, అంటే అది డాక్యుమెంటరీ సీరియల్ అనమాట మీర్ గారిది.
ఓహ్!
మొత్తం సాంగ్స్ బేస్డ్ ఇదనమాట.
ఓకే.
అది అడిగారనమాట అట్లా. అడిగితే కాదు అంటే లేదు లేదు అని చెప్పి చాలా వెంటపడ్డారు. <chuckles> సో, చెయ్యనని చెప్పాను నేను అప్పటికి కూడా. సో, మా హస్బెండ్ అప్రోచ్ అయ్యారు. అలా కూడా ఆయన కూడా నాకు ఇష్టం ఉంటే నువ్వు చెయ్యి లేకపోతే లేదన్నారు. సో, అలా కాదని చెప్పి మా father in law, mother in law దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళని అడిగారు. సో, వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేశారన్నమాట వాళ్ళకి. లేదండి ఇండస్ట్రీ అంటే ఒక మనకి ఇండస్ట్రీ అంటే ఒక బ్యాడ్ ఒపీనియన్ అనేది ఉంది కదా!
అవును. అప్పట్లో ఉండేది. ఇంకా ఇప్పటికన్నా మేడం అప్పుడు ఇంకా ఎక్కువుండేది.
ఎక్కువ ఉండేది. ఇప్పుడేంటంటే అందరికి అలవాటు అయిపోయింది చెప్పుకొని చెప్పుకొని.
అంటే మనం ఇప్పుడు మీరన్నట్టు యూట్యూబ్స్‌లో కూడా వీడియోస్ చేయడం ఇవన్నీ వచ్చేసిన తర్వాత సీరియల్లు, సినిమా
అందరికీ ప్యాషన్ ఎక్కువైపోయింది. అంటే సినిమా గాని పోనీ టీవీలో రావడం అనంటే అప్పుడు ఎంతో ఏదో ఒక కోర్స్ నేర్చుకోనో, లేకపోతే డాన్స్ నేర్చుకోనో, లేకపోతే దాన్ని ఏదన్నా ప్రాక్టీస్ చేసో అట్లా వచ్చేవాళ్ళు. ఇప్పుడేంటంటే ఎవరు పడితే వాళ్ళు కనిపించాలి టీవీలో గాని, సీరియల్స్‌లో గాని, లేదు ఛానల్స్‌లో అని కనిపించాలనేది ఎక్కువైపోయి, సో, ఆ రకంగా రావడం ఎక్కువైంది కాబట్టి, సో, అప్పుడు మా వాళ్ళ పెద్దవాళ్ళ దాకా వెళ్తే, సో, ఫ్యామిలీగా ఉంటుంది, బావుంటుంది అని అన్నీ చెప్పి వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తే అప్పుడు సరే అన్నారు.
అవును. ఓహ్! ఒప్పుకున్నారు మొత్తం.
ఒప్పుకున్నారు.
వావ్!
<chuckles> అప్పుడు అలా నేను ఇండస్ట్రీకి ఎంట్రీ ఇవ్వడం అనేది జరిగింది.
వావ్! ఆ!
ఆ సీరియల్ చేశాను.
ఓకే.
అది చేసేటప్పుడే ఇంకొక 3, 4 సీరియల్స్ ఆఫర్స్ వచ్చినాయి.
ఓహ్! ఒకటి చేస్తుండగానే
వచ్చేసింది. సో మనకి ఒక్కసారి మేకప్ వేసామంటే కనుక ఇంకా వెనక్కి వెళ్ళాలి అంటే ఇది వద్దు.
ఇంకా అంతే.
ఆల్రెడీ డాన్స్ అంటే ఇంట్రెస్ట్, ఇంకా యాక్టింగ్ అనేటప్పటికి ఇంకాస్త కొంచెం ప్యాషన్ ఎక్కువైపోయింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.